భద్రాద్రిలో ఇంటర్నేషనల్ స్థాయి క్రికెట్ కోచింగ్. శ్రీ భద్రాద్రి క్రికెట్ అకాడమీ భద్రాచలం coach P Subrahmanyam. శ్రీ భద్రాద్రి క్రికెట్ అకాడమీ భద్రాచలం నందు రోజురోజుకు పెరుగుతున్న ఆదరణ, ఇంటర్నేషనల్ స్థాయి క్రికెట్ కోచింగ్ లభ్యం. క్రికెట్ కోచ్ పి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ భద్రాద్రి వాసులు గొంగడి త్రిష, త్రిష పూజిత ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగారని, చిన్నారులు పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారని అన్నారు.
శ్రీ భద్రాద్రి క్రికెట్
అశ్వాపురం, మణుగూరు దూర ప్రాంతం నుంచి ప్రతిరోజు చిన్నారులు భద్రాచలం రూపా స్కూల్ వెనకాల శ్రీ భద్రాద్రి క్రికెట్ అకాడమీకి క్రికెట్ ట్రైనింగ్ కొరకు పెద్ద ఎత్తున వస్తున్నారు. కొంతమంది క్రీడాకారులకు ఉచితంగా కోచింగ్ ఇవ్వటం కూడా జరుగుతుంది. వారికి హైదరాబాద్ స్థాయికి వెళ్ళడానికి స్పాన్సర్స్ ఉన్నట్లయితే వారు కూడా పెద్ద ఎత్తున ఎదిగే అవకాశం ఉంటుందని, వారు స్పాన్సర్స్ని జీవితంలో మర్చిపోలేరని, మాకు స్థలం ఉంది, నేర్పించే అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, నేర్చుకోవడానికి ఆసక్తి గల చిన్నారులు కూడా ఉన్నారు. కానీ మాకు మోరల్ సపోర్ట్ పెద్దలు ముందుకు వచ్చి సపోర్ట్ ఇవ్వగలిగితే, స్పాన్సర్స్ చేయగలిగితే మీ ఇంటర్నేషనల్ స్థాయికి మేము వెళ్తామని కోచ్ తన మాటలు తెలిపారు. పై స్థాయి వాళ్ళకి స్పాన్సర్స్ ఎప్పుడు దొరుకుతారు, కానీ చిన్న స్థాయి వారికి స్పాన్సర్స్ అందించగలిగితే వాళ్ళు తమ చిన్నతనంలోనే మంచి క్రికెట్ నేర్చుకోగలరు. చిన్నారులు పెద్ద స్థాయికి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. పెద్దలు ముందుకొచ్చి ముందుకు తీసుకెళ్లగలిగితే ఈ చిన్నారుల భవిష్యత్తు బాగుంటుందని కోచ్ పి సుబ్రహ్మణ్యం తెలిపారు.
చాలా స్పాన్సర్స్ కానీ క్రికెట్ అకాడమీ అని మన భద్రాచలం అకాడమీ రన్ చేయడం జరుగుతుంది. గత కొంతకాలం కొన్నేళ్ళుగా మన భద్రాచలానికి క్రికెట్లో చాలా మంచి ఆదరణ లభిస్తుంది. ఇదే విధంగా గర్ల్స్ అయిన వాళ్ళు త్రిషా పూజిత, త్రిషా గొంగడి వీళ్ళంతా ఇంటర్నేషనల్ స్థాయిలో క్రికెట్ ఆడటం జరుగుతుంది.
వర్షం వచ్చింది. వర్షం వర్షం వచ్చింది.
వీళ్ళు పై స్థాయి వరకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడుతున్నారు. ఇదే విధంగా ఇంకా వీళ్ళని చూసి మన దగ్గర ఇంకా చాలామంది అమ్మాయిలు లేడీ గర్ల్స్ జాయిన్ అవ్వడం జరిగింది. వీళ్ళకి సరైన స్థాయిలో మన కోచింగ్ ఇవ్వగలుగుతున్నాము. వీళ్ళు ఉన్నత స్థాయి క్రికెట్ ఆడటానికి ఇంతకంటే వీళ్ళు హైదరాబాద్ లెవెల్ ఆ స్టాండర్డ్లో వాళ్ళ పిల్లలకి వీళ్ళ పోటీ ఇవ్వగలడానికి ఒక నైపుణ్యమే కాదు, సపోర్ట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అనేది ఎంతమంది నుంచి మనం మన భద్రాచలంలో రాగలిగితే వీళ్ళని హైదరాబాద్లో ఆ స్టాండర్డ్ క్రికెట్ ఆడిపించడానికి కానీ చాలా ఉపయోగపడుతుంది.
ఇంత పై స్థాయి క్రికెట్ ఆడిన వాళ్ళకి చాలా స్పాన్సర్స్ ఇవన్నీ వస్తాయి. బట్ ఈ స్థాయిలో వీళ్ళకి ఏదో ఇవ్వగలిగితే ఒక వాళ్ళ మెల్ట్ ఒక చిన్న స్థాయి నుంచి ఒక మంచి క్రికెట్ నేర్చుకునే సమయంలోని ఇది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళు ఆ స్టాండర్డ్ క్రికెట్ ఆడడానికి ఇలాంటి సహా మన స్పాన్సర్షిప్ అనేది మన పిల్లల కోసం ఏమన్నా దొరికింది అంటే మనం వీళ్ళు ఉన్న స్థాయిలో తీసుకెళ్ళడం కోసం మనం చాలా కృషి చేయొచ్చు. అంతేకాకుండా వీళ్ళు పక్క మన అన్ని జిల్లా మన అన్ని ఊర్ల నుంచి ఉన్నారు అనమాట. మణుగూరు నుంచి కానీ అశ్వాపురం నుంచి పక్క పక్కల ప్రతి ఊరు నుంచి అమ్మాయిలు రోజు అప్ అండ్ డౌన్ చేస్తూనే ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళు ఇంత టాలెంట్ ఉంచుకుని వీళ్ళు ఇంత వాడి పొటెన్షియల్ అంటే రావాలి, క్రికెట్ ఆడాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని మనం పై స్థాయి వరకు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా అన్ని విధ మోరల్ సపోర్ట్ అయినా ఏదైనా సరే వీళ్ళకి కావాలి. మీరు నేను ఆలోచించి మనకి పిల్లల కోసం ఏదన్నా మన జిల్లాలోని ఇంకా అంటే ఈ ఈ ఇలాంటి క్రికెట్ కానీ ఇప్పటివరకు ఇంత మన జిల్లాలో జరిగి మన భద్రాచలం నుంచి ఆడిన పిల్లలు కానీ ఏ జిల్లాలో లేరు. ఇలాంటిది ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి అంటే మన భద్రాచలానికి సరైన గ్రౌండ్ కావాలా, వీళ్ళకి సరైన ఎక్విప్మెంట్ కావాలా. ఈ క్రికెట్ వీళ్ళందరినీ మన ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ తరమే కాదు, ఇంకా ఇంకా ముందు తరాలు కూడా క్రికెట్ ఆడాలంటే వీళ్ళకి సరైన గ్రౌండ్ కానీ ప్రతిదీ కానీ ఇవ్వడానికి ఎవరైనా ముందుకు వచ్చి వీటిని ముందుకు తీసుకెళ్ళడానికి చేయగలిగితే మేము చాలా సంతోషిస్తాం.